లాగుంది, అది ఇవ్వచ్చుగా.
ఏదండి, దీన్ని మళ్ళీ మెస్సలో వడకట్టాలి.
అమ్మో,
వడకట్టి అది కేక్ లాగా తయారవుద్ది. మళ్ళీ దీంట్లో ఓ దాంట్లో పోసేస్తాం వడకట్టింది.
చాలా ప్రాసెస్ ఉంది కొండ అంటే.
అది కేక్ లాగా తయారవుద్ది. దాన్ని తీసి మళ్ళీ దాంట్లో మసి ఇసుక పోసి తొక్కి నిన్నమ్మా అప్పుడు మళ్ళీ అట్లా కొట్టాలి.
మళ్ళీ అద్దాలు ఇలాగా.
ఒక్కో దాన్ని మూడు ఐటెంలు లోన్ రాయి పెట్టి పైన చెక్క పెట్టి కొట్టుకురావాలి.
పట్టుకోవచ్చా?
పట్టుకోవచ్చు.
ఏం కాదు.
భలే ఉంది.
చూడలేదా?
ఆహా, నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం.
ఎందుకంటే కర్రలు పెట్టి తిప్పేవాళ్ళం, అంతా దానికే అయిపోతుంది.
ఆ! అవును.
అబ్బా.
మనం దీని మీద మూడు కుండలు తయారు చేయొచ్చు. దాని మీద.
నేను ఆ కుండలు తయారు చేసే పర్సన్ని అన్నీ అడిగి తెలుసుకుని కొన్ని కుండలు ప్లస్ కుక్కలకి వాటర్ పెట్టడానికి కొన్ని <clears throat> తపాలాల మోడల్లో ఉన్న కుండలు లాంటివి తీసుకున్నాను. ఇంట్లో కుండ కూడా తీసుకున్నాను. ఒక జగ్గు, ఒక కాయిన్స్ వేయడానికి ఉండి అన్నీ పెట్టి ఒక నైట్ నానబెట్టాను అనమాట వాటర్ పోసి. సో ఎవరైతే ఇదిగోండి కుక్క తాగుతుంది, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అట్లా ఒక 4-5 టైమ్.